అందరికీ నమస్కారం. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం పేరు తోలుబొమ్మలాట అంటారు. ఈ జనరేషన్ వారికి అసలు తెలియని ఒక పురాతన కళ ఈ తోలుబొమ్మలాట. కనుమరుగవుతున్న ఈ కళ ఆనాటి కాలంలో ప్రజలలో, సమాజంలో చైతన్యం కలిగించేందుకు, పురాణాలు, ఇతిహాసాలలో జరిగినటువంటి కథ లేదా సారాంశాన్ని తెలుసుకునేందుకు, స్వాతంత్ర్య కాలంలో స్ఫూర్తిని కలిగించేందుకు నవరసాలతో మిళితమై తెరు వెనక నుంచి బొమ్మలను కదుపుతూ మాట్లాడతారు. ఈ కళను ఈ తరం వారికి తెలియజేస్తున్నారు శ్రీకృష్ణ తోలుబొమ్మలాట కళాకారుల బృందం కరప. వనపర్తి లావరాజు గారికి, వనపర్తి కోటేశ్వరరావు గారికి మన ఛానల్ తరఫున అభినందన తెలియజేస్తున్నాము. అకేషన్ ఏదైనా సరే దానికి అనుగుణంగా స్క్రిప్ట్ తయారు చేసుకుని ప్రదర్శించడం ఈ బృందం యొక్క గొప్పతనం. సో ఈ ప్రోగ్రామ్స్ కావాలనుకున్న వాళ్ళు ఈ క్రింది నెంబర్కి కాంటాక్ట్ అవ్వాల్సిందిగా మన ఛానల్ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you for watching John Sir Kakinada YouTube channel.
ఏమన్నారు ఏమన్నారు? ఏమి నా భటులారా, ఏ మాయలోని? ఏయ్! వీరికి విచారలారా, వీటి మీకేరా? అటువంటి వారు, అటువంటి వారు. ఈ రావణాసురుడు సామాన్యుడు కాదు. అవునండి. ఈ రావణాసురుడు ఆలింగమండి, ఆలింగమండి. అంగద సుగ్రీవులుండగా హరి హరి సుగ్రీవ అంగద ముఖ్యారుణమేమి రాజరాజా సుగ్రీవ రాజా. ఆలింగులు ఆలింగులు అండి. రామ పరంధామ సుందరుల నీ నామం సుందర పరిగెత్తి నీకుదం పారా పరిగెత్తు నీ కథ, పరిగెత్తు నీ కథను పారాయణము చేయ రామా. నీ కథ రామచంద్ర నీ కథ పాద పదములం మధ్యట వేడదం రసగుణ సాంద్ర రామా. కావమ్మ హనుమంత హనుమంత సీతాను దేవమ్మ రమ్మ.
చూసిన ముందు దాని ఎటువంటిదండి నా ప్రతాపం ఎట్టుదనగా మందర మెట్టు చెట్టున రామచంద్ర ప్రభు మందర మెట్టు చెట్టున భంగముల చుక్కలు నేల చెల్లున చెల్లున రాల్పుదునా రామా.
లవంగుల చుక్కలు నేలకు చల్లు చల్లని రాల్పుదును రామా.
కిన్నల్ని బట్టి కిన్నల్ని బట్టి శిక్ష వహిందున నిన్ను తెచ్చిన చాలా తెమ్మని తెచ్చి నీకు సమర్పించునా రామా.
అది ఆంజనేయ హనుమాయ్.
రామా
అయ్యా ఇంద్రుడు నీ శిరము ఆంజనేయ, ఇంద్రుడు నీ శిరము ఇనుదు నీ ముఖము శక్తి నీ బిరదు క్షేమమగ వెళ్ళి రమ్ము ఆంజనేయ హనుమా.
రామచంద్ర మన దీవించాలండి.
అవునండి.
ఇదే వెళ్తున్నాండి. నన్ను బొమ్మని నన్ను బొమ్మని శ్రీరామ ఆజ్ఞ ఇవ్వగా ఈ నయమ్ముతో రామ ఈ భూమికి మొక్కి
ఇలయమ్ముతో రామ విభుని బ్రేకి రామ.
లక్ష్మణుని లక్ష్మణుని ప్రేమార మొక్కి ఆ మహాబలుడేకి ఆ లంకపురికి జయ శ్రీరామ
మగ వెళ్ళి రమ్ము ఆంజనేయ హనుమా.
రామచంద్ర మన దీవించాలండి.
అవునండి.
ఇదే వెళ్తున్నాండి. నన్ను బొమ్మని నన్ను బొమ్మని శ్రీరామ ఆజ్ఞ ఇవ్వగా ఈ నయమ్ముతో రామ ఈ భూమికి మొక్కి
ఇలయమ్ముతో రామ విభుని బ్రేకి రామ.
లక్ష్మణుని తోడు
విక్రమంతుడు
హనుమంతు ఎంతో వేడుగా తోడు
హనుమంతు
హనుమంతు ఎంతో వేడుగా తోడు
హనుమంతు
విద్యాజములు కొత్తగా
కల్లులల్లా భక్కు నీనను మొక్కాగా తప్పులు లెక్కగా సింధురులల్లాడుతూ
ఎక్కువ నూనె వేశాయో, ఎక్కువ నూనె వేశాయో. రతనాల సందడిలోన ఓ పిలిచెను మరి మళ్ళీ జరిగిన మన పెళ్ళి ముత్యాల పందిరిలోన రతనాల సందడిలోన రతనాల సందడిలోన. చెల్లితోటి పొలవాసం చెల్లుమటావా, అయ్యగారు దీనులని చదివంతవా. చెల్లితోటి పొలవాసం చెల్లుమటావా, అయ్యగారు దీనులని చదివంతవా. కలసి కాలంటావా, కలసి విడిపోతావా, కలసి కాలంటావా, కలసి విడిపోతావా, ఎన్ని జన్మలకైనా మనము కలసి. ఆస్తి అంటే పెద్దది ఉంది, ఎంత ఉంది? ఒక మూడు ఎకరాలు ఉందా, నాలుగు ఎకరాలా?
నాకు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు నా చాలా పెద్ద ఆస్తి.
రే పెద్దదంటే ఎంత ఎంత ఉంటుంది? ఎన్ని కోట్లు ఉంటాయి చెప్పే.
ఏమేం చెప్పంటావా? చెప్పాను. అబ్బాయి నాకు ముగ్గురు పిల్లలు. ధర్మచిత్ర క్లాస్ తోలుకోబట్టే చాలా మంచిదని పది సంవత్సరం పోగలేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఏంటో ఏంటో ఉంటే ఎందువల్ల రెండు వందలు వచ్చి ఎవరైనా ఎనకట్టు వాడతారా? అమ్మకే ఎవరంటే ఎనకట్టు వాడతాడు.
ఏమో నాకేం తెలుసా బాబు, నేను చూడలేదు. చూడు సార్, నీ ముందు ఎవరు వస్తారో బాబు, మొగ్గోడు నువ్వు.
కొట్టేస్తే కోట్లో పది మనగాన్ని సత్యంలో కుర్రాన్ని సత్యపాప రాయండి సత్యపాప చూస్తున్నారా?
అవునవును,
నా తమ్ముడు
కనపడలేదా బాబా నేను?
ఎవరు నడక కొట్టి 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 ఏం చేస్తారా? బొమ్మ
ఏడు ఏడు చేస్తట్టు, ఏడు ఏడు చేస్తట్టు.
నా బతుకోని రా బాబా, నా బతుకోని రా బాబా,
అరే ఏమట్టుకోవాలరా? ఏది ఏమట్టుకున్నా?
నా ఉడిపోయి బాబా, నా ఉడిపోయి బాబా,
ఏయ్ ఏ ఊడిపోయిందా? ఏటి ఊడిపోయింది? ఏది?
నా మోతపై ఉడిపోయి బాబా, చదువు మొలకలా
మూతిపళ్ళు మూతిపళ్ళు. ఏం పట్టుకోవాలి? ఏం పోయింది?
బాబా,
పట్టుకుందా? ఏం పట్టుకోమంటారా? ఏంటి?
మొన్న ముట్లో చాలా పోయింది బాబా.
ఏ గుడ్లో ఫ్యాన్ ఎక్కడ ఉంటుందా?
ఓ
గుండె ఏటి ఊపిరిపోతుందన్నా? ఎలా మాట్లాడుతున్నా? ఏంట్రా?
ఎదవ మరుగు ఎదవ మరుగు.
పరుగున పోయదవేరా పవన తనయ నిలు నిలుమా.
పరుగున పోయదలేరా పవన తనయ నిలు నిలుము.
పరుగున పోయదవేరా పవన తనయ నిలు నిలుమా.
పరుగున పోయదలేరా పవన తనయ నిలు నిలుము.
పరుగున నిన్ను మింగకుండా సొరసగాదు నాది పేరు.
పరుగునను మింగకుండా తురక కాదు నాది పేరు.
పరుగున నిన్ను మింగకుండా సొరసగాదు మింగి ఆంజనేయుడు ఆ చేపను వండి జలసగా బాల సూదిన వలె రామగోయిందా. ఎంతో సాటి లేని సత్కారములు
మేఘాలు వినా పరములు ఎంతో సాధిగా సప్పారములు.
ఆటాకారి హరినామ.
హరినామిన తోడ
చేతి కుప్పల మేలు మేలయ్యుతున్నాయి.
మేఘ కొబ్బర కొల్లు మేలు మేలు లంక.
ఔరా చేతి హూలా భూలంక ఎంతో అలాగే పోతున్నది రామ రామ కోదండ రామ అయోధ్య రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ.
అదో మా తల్లి సీతాదేవి. మా తల్లి సీతాదేవి కాకపోతే దాసీకాంతలు కాపాడున్నారు. మా తల్లి సీతమ్మ. అమ్మా సీతమ్మ కోవమ్మ దీర్ఘముగాను చింత చేరదు.
చుట్టూ కావాదించకు తల్లి కోమమ్మ ఎంతమోగాను ఇంకా చేరదు నమ్మ.
సీతమ్మ కట్టిందే మెడతాళము పుట్టది కప్పు కట్టిందే మెడతాళమే. ఒరే బావా, ఏమిరా ఏమి ఈ అట్లయినా మా రాజుగారు చెప్పేశారు. ఏమని చెప్పున్నారు? ఏమని? మా రాజుగారు రావణ బ్రహ్మ గారు సీతాదేవిని తెచ్చి పది మాసములైనారు. రావణ బ్రహ్మ గారు సీతాదేవిని తెచ్చి పది మాసములైంది. అవును, పది మాసం నుంచి రావణ బ్రహ్మ అవును సీతాదేవి శృంగారమాయను
అరే కులుబు బంగార.
రామాయణం రామారాయణం.